నీకు ఇది ట్రయాంగిల్ ఏమంటారు చెప్పు?
త్రిభుజం.
త్రిభుజం అంటారా? స్క్వేర్ని?
స్క్వేర్ని స్క్వేర్.
ఓకే, అది స్క్వేరే. స్క్వేర్ని ఏమంటారు?
స్క్వేర్ని
చే చతు
చతురస్రమం.
ఇంకా పెద్ద స్క్వేర్ని ఏమంటారు?
పెద్ద స్క్వేర్ని ఫోన్.
దీర్ఘ.
దీర్ఘ చతుర సమం.
దీర్ఘ చతురస్రమం. ఓకేనా?
ఇది గిరే.
ఏంటి ఇదేంటిది?
ట్రయాంగ్ త్రిభుజం.
ట్రయాన్ త్రిభుజమా? ఇంగ్లీష్లో triangle, square.
Square.
Triangle.
Triangle.
చతురస్రం.
చతురస్రమం.
దీర్ఘ చతురస్రం.
దీర్ఘ చతురస్రమం.
<laughs> నేను తప్పు చెప్తానా? నాకు అనత్తలేదు కదా.
ఆ, ఆ.
మరి నాకు నేర్పి, మెల్లగా చెప్పు నాకు. దీర్ఘ చతుర
సమం.
సమం. దీర్ఘ చతుర సమం. ఆ? ఆ. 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 దీర్ఘ చతుర సమం. డన్.
డన్.
ఒకసారి నువ్వు చెప్పు.